ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. జై శ్రీరామ్, ఓం సాయిరామ్, జై వీరాంజనేయ స్వామి. సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీరామ తారక శతకము నుండి రెండు పద్యాలు. రావణునొక నిందునిమి రక్షణ చేసితి దేవతా మనుష్యావళి నీవా, అట్టి నిన్ను అందరూ అట్టి నిన్ను అందరూ లక్ష్యముగా గ్రహించునో. ఈ వసుధాస్థలిన్ రుధిరమింత స్రవింపదు, శాంతి సూనములు తావులు జిమ్ము భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. నీ కథ నీకే అంకితము, నీవు నరావళిలోన ఉత్తమ శ్లోకుడవై యుగాలైనను పసివాడవు జ్ఞాపకాలలో. లోకము నిన్ను దేవుడని లోతుగా చూడదు, నాదు గుండెకున్ తాకెదు మానవాగ్రనిగా దాశరథి కరుణాపయోనిధి. ఓం శ్రీ సాయిరామ్.